నమస్కారం సార్, నా పేరు సురేష్. నేను ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే పుట్టి పెరిగాను. నేను ఇక్కడే వ్యాపారం చేసుకుంటున్నాము ముప్పై సంవత్సరాల నుంచి. మా నా మా నాన్నది కూడా ఇక్కడే వ్యాపారం చేసింది. అతని వయసు వచ్చేసి యాభై నాలుగు ఉంటుంది. ఆయన ఏజీ. ఆయన ఇప్పుడు ఏదైనా సరే మేము చేసేదానికి అడ్డుపడుతున్నారు కొంతమంది. మేము మొబైల్ సెల్ సెల్ మొబైల్స్ అమ్ముతాము, స్పేర్ పార్ట్స్ అమ్ముతాము, రిపేర్ చేస్తాం. రిపేర్ మేము రాజస్థాన్ నుంచి వచ్చాం సార్. మేము రిపేర్ చేస్తాము. దానికి వాళ్ళు తెలుగు వాళ్ళు ఏమంటున్నారంటే మేము మీరు చేయకూడదు అని అడ్డుపడుతున్నారు. మూడు రోజుల నుంచి తాగి వచ్చి మా షాపుల పైన పడుతున్నారు, కొడుతున్నారు మమ్మల్ని. ఈరోజు కొట్టారు కూడా. ఆ విజువల్స్ కూడా మా దగ్గర వీడియోలు ప్రూఫ్గా ఉన్నాయి. మీ మీ లేడీస్ పైన లేడీస్ అని కనికరం కూడా లేకుండా దారుణంగా అలా అంటాం తప్పు. కానీ నాకే బాధ వేసిందన్న, అది తప్పు, అలా మాట్లాడకూడదు అసలు. మరి మీరు మీరు అలా తప్పు, అసలు అలా తప్పు, అలాగా ఎవరిని కొట్టడం కానీ మీరు ఇక్కడ చేయకూడదు, మీరు ఇక్కడ చేయకూడదు. ఈరోజు మీటింగ్ పెట్టి మమ్మల్ని పిలిచి మేము వాళ్ళు అనుకున్న వాళ్ళు చెప్పిన దానికి అన్నిటికీ మేము సరే
వాళ్ళు ఏం చదువుతున్నారు? మీకు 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 వాళ్ళకి తేడా వచ్చింది.
మా వాళ్ళు మీరు మీరు మమ్మల్ని షాపులు తీసేయమంటున్నారు, మమ్మల్ని మీరు ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపోమంటున్నారు, మమ్మల్ని
షాప్లో తీసేయమంటున్నారు.
ఎందుకు ఎందుకు వెళ్ళిపోమంటారు?
వెళ్ళిపోమంటున్నారు. మీరు రిపేర్లు చేస్తున్నారు, మీరు అది చేస్తున్నారని మీరు ఎక్కడి నుంచి వచ్చి మీరు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడి నుంచి వెళ్ళిపోయింది, ఇక్కడికి వెళ్ళిపోండి, ఇక్కడ వద్దు అసలు అంటున్నారు.
మీరు ఎక్కడ మీరు ఎక్కడి నుంచి
మీ మీరు ఇక్కడ షాప్ వెళ్ళడం వాళ్ళకి ఏం నష్టం ఎలా వచ్చింది?
మా అంటే ఇప్పుడు వాళ్ళు వచ్చేసి మిమ్మల్ని రిపేర్ పెట్టుబ ఇప్పుడు ఒకటి పెట్టుబడి పెట్టకుండా డబ్బులు రావాలి అన్నీ కావాలంటే లేదన్న, మా మే అప్పులు ఇచ్చేది మేము, అప్పులు ఇచ్చి అప్పులు ఇచ్చిన తర్వాత మేము వాళ్ళ వెనక అన్న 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 అడుక్కోవాల్సి వస్తుంది.
పెట్టుబడి పెట్టకుండా
మా పరిస్థితి అలా ఉంది, అలా తయారైంది ఇప్పుడు ఈ రోజుకి. వాళ్ళైనా సరే డబ్బులు ఇచ్చి, డబ్బులు మా దగ్గర వచ్చి రూపాయి పెట్టుబడి లేకుండా మా దగ్గర వస్తువులు తీసుకొని మమ్మల్ని దబాయిస్తూ మా వైపే మీరు ఇది చేయకూడదు, మాకు నచ్చినట్టే చేయాలి, మీరు ఇలా షాపులు ఈ టైంకి తీయాలి, రేపు రేపు మమ్మల్ని నుంచి వెళ్ళిపోమంటున్నారు అసలు అక్కడి నుంచి. అదే అదే రైట్, ఎవరికి రైట్ ఉందన్న అలా ఉండటానికి?
అంటే ఈరోజు ఏం జరిగింది అసలు? ఈరోజు ఏం జరిగింది?
ఈరోజు మీటింగ్ పెట్టి మమ్మల్ని దానికి మీరు ఇలా చేయకూడదు, మీరు ఇలా రిపేర్ అనేది చేయకూడదు మీ షాపుల్లో అని చెప్పి మీటింగ్ పెట్టే మమ్మల్ని పిలిచారు. మేము వెళ్ళాము, దానికి మేము ఒప్పుకున్నాం. అయినా సరే కనికరం లేకుండా మమ్మల్ని కొట్టారు. లేడీస్ అనే కనికరం కూడా లేకుండా లేడీస్ని కూడా చేయి చేసుకోబోయి కొట్టారు. మా దగ్గర నలుగురు ఐదుగురు ఉన్నారు, వీడియోలు కూడా ప్రూఫ్లు ఉన్నాయి. మీరు ఏమనుకో, వాళ్ళు ఏమన్నా అలా ఆలోచిస్తున్నారంటే వీళ్ళు ఎక్కడ ఇటు బయట వాళ్ళు, వీళ్ళు ఏం చేయలేరు, వీళ్ళు ఏం వీళ్ళకి సపోర్ట్ చేయరండి, మీరే మాకు సపోర్ట్ చేయాలి.
ఏం చేయలేరు.
కంప్లైంట్ చేశాము, తాలూకా స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము.
కంప్లైంట్ ఇచ్చాం.
సార్ మమ్మల్ని ఇలా బాధ పెడుతున్నారు, డైలీ తాగొచ్చి ఇలా గొడవ పెడుతున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, వ్యాపారం చేసుకొని ఇవ్వట్లేదు, వ్యాపారం చేసుకొని వ్యాపార వ్యాపారం చేసుకొనివ్వట్లేదు, అందుకని ఇబ్బంది పెడుతున్నారు.
ఏ ఎందా ఏ బాబీ थे हम उधार करियो उधार करियो हिंदी नहीं आती तो
ప్లీజ్ వాళ్ళు ఏమంటున్నారంటే అలా అంటున్నారు, మీరు రేట్లు తక్కువకి ఇస్తున్నారని.
హోల్సేల్
ఒకటి గుర్తుపెట్టుకోండి, మా దగ్గరికి తీసుకొని వెళ్ళి ప మా మా దగ్గర తీసుకొని వెళ్ళే రూపాయిని వాళ్ళు పది రూపాయలకి అమ్మిన దానికి, వాళ్ళు పది రూపాయలకి అమ్మిన దానికి దాని తర్వాత వాళ్ళు వచ్చి మా దగ్గరకు వచ్చి అది కూడా అప్పులు కూడా తీసుకొని వెళ్ళి అప్పుకు తీసుకొని వెళ్ళి ఆ వస్తువుని దానికి యాభై రూపాయలకి అమ్మి మమ్మల్ని మేము అదే రేటుకి సవినయంగా కరెక్ట్ రేటుకి ఇస్తుంటే మా పైన దౌర్జన్యం చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు.
అంటే మీకు వాళ్ళు తేడా వస్తుంది అసలు ఏంది ఆ వస్తువు తేడా ఏంది?
అంటే అది రిపేర్ మాత్రం మేమే చేస్తాము, మీరు చేయకూడదు.
వస్తువు ఏదైనా రిపేర్ చేయకూ మేము చేయి చేయకూడదు. మీ లాభం లాభాలు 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 అన్నీ మేమే తీసుకోవాలి, మీరు అప్పులు ఇవ్వాలంతే మాకు, మీరు అప్పులే ఇవ్వాలి, మీరు అప్పులు ఇవ్వటానికే మా దగ్గరికి ఇక్కడికి వచ్చింది, మీరు
వాళ్ళు రూపాయలుగా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మీరు మీరు మీ షాప్లో కాంబో ఎంత వేస్తారు, వాళ్ళు ఎంత వేస్తారు బయట?
అప్పులు ఇవ్వటానికి వచ్చి వాళ్ళు ఎంత కేసు అనేది కాంబో డిస్ప్లే వచ్చేసి చూసి సవినయంగా రేటు తీసుకుంటాం.
మేమైతే
అది
అంటే మీకు మామూలుగా ఎంత మీరు ఇచ్చేది రేటు?
రఫ్గా ఒక కాంబో
మేము దేకని లేము,
ఏది
మీకు వాళ్ళ తేడా అంటే
ఏదో ఒక
చూసే తీసుకుంటామన్నా దానికి సవినయం
అంటే మీకేం తేడా? ఇప్పుడు ఇప్పుడు మీరున్న రాయశాంతి మీరు హోల్సేల్ అంటున్నారు.
మేము ఇద్దరు సమానంగా
ఇప్పుడు సపోజ్ ఒక వెయ్యి రూపాయలు అనుకో, వాళ్ళు ఎంత అమ్ముతారు, మీరు ఎంత అమ్ముతారు? మామూలుగా
బోలేని కాదు.
ఏది
కాంబో సర్వీస్.
ఏదైనా కాంబో
డిస్ప్లే డిస్ప్లే రీజనబుల్ రేట్ అమ్ముతాం సార్. అలా రేట్లు చెప్పడం అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి దాంట్లో, ఒక్కొక్కటని నేను చెప్పడానికి లేదు. దానికో సవినయంగా రేటు తీసుకుంటాం, చూసి తీసుకుంటాము. వాళ్ళు ఊరకే వచ్చి నేను రేపు పెట్టుబడి పెట్టను, నాకు ఊరకే డబ్బులు రావాలంటే ఎలా? అది కరెక్ట్ కాదు.
నమస్కారము
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. నీ పేరు చెప్పు.
సార్, అందరికీ నమస్కారము. నా పేరు దినేష్ కుమార్ చౌదరి సార్. నా నా షాపు గుప్తా స్కోర్లో ఉంది. నాకు ఇక్కడ మెకానిక్స్లు అందరూ వచ్చి నా మీద మీరు ఇది చేయ రిపేర్ చేయకూడదునే, ఎట్లా షాపులు ఎట్లా నడవండి, ఎట్లా చేయండి వాళ్ళు అంటున్నారు. మేము ఎట్లా కాదు, మాకు వర్కౌట్ కాదు, అందువల్ల మేము ఇది గిట్టుబాటు కాదు, అందువల్ల ఇలా మీటింగ్ పెట్టుకున్నారు. పెట్టుకొని ఇలా మీటింగ్ పెట్టుకొని వాళ్ళు చెప్పిందంటే మేము కూడా చెప్పాము, కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. తర్వాత మా మీద వచ్చి అందరూ దాడి చేశారు.
వందే భారత్
అందరూ నా మీద దాడి చేసే మా అందరి మీద దాడి చేశారు అంతే.
బొడి యువత ఫటోడు
ఇది అందరూ వచ్చి మా మీద కొట్టి దారుణంగా చెప్తున్నారు.
ఇలా వచ్చి కొట్టి ఇలా దారుణంగా
వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారు అంటే మీరు షాపు ఖాళీ చేసి వెళ్ళిపోండి అంటున్నారు ఒకటే మాట మీద.
మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి.
ఇంకా ఎక్కడ ఎక్కడ వ్యాపారం మీరు చేయకూడదునే వాళ్ళు ఉద్దేశంతో వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు, మీరు వెళ్ళండి అంటున్నారు.
ఓకే.
ఇంకా ఏదైతే బూత్ తాగి కూడా మాట్లా తాగి మాట్లాడటం బూత్లో
అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు వ్యాపారాలు మీరు వాళ్ళకంటే వాళ్ళు తక్కువ రేటుకి ఇస్తున్నారు అంటున్నారు కదా, మీ వల్ల దెబ్బతింటే లోకల్ వాళ్ళు దెబ్బతింటుంది.
ఎవరు
మా మా
వాళ్ళు దెబ్బతింటం అనేది ఒకటన్నా వాళ్ళు చేసుకునే దానికి.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం చెప్పండి. ఇప్పుడు మీ వల్ల లోకల్గా పనిచేసిన వాళ్ళకి దెబ్బతింటే మొబైల్ షాపులు అంటున్నారు కదా.
అంటే పెట్టుబడి అంటే మా దగ్గర వస్తువు తీసుకెళ్ళి కస్టమర్కి వేస్తున్నారు, కానీ మా మా దగ్గర అప్పులు పెట్టి తీసుకొని వేస్తున్నారు. అది మేము వద్దా అంటే అది వాళ్ళు వినటం లేదు.
ఇప్పుడు వాళ్ళ ప్రాబ్లం చెప్తున్నారు, మనం విందాము. దాంట్లో సాధ్యమైన ఏ ఉంటాయి, కానీ ఉంటాయి. సాధ్యమయ్యే ఉంటే మనం చేద్దాం, సాధ్యం కాకపోతే దాన్ని ఇది చేద్దాం. పది చెప్తాడు, పదిలో ఎన్ని సాధ్యమైతే అన్ని చేద్దాం, వాళ్ళకి ఇబ్బంది లేకుండా. చెప్పు నీ వర్షన్ ఏంటి చెప్పు.
అది కరెక్టే, కరెక్టే. మేము అది చేస్తున్నాం సార్.
డిస్ప్లేలు పక్కన పెట్టండి, డిస్ప్లే పక్కన అయిపోయింది కదా, ఉంచుకున్నావు కదా నువ్వు కూడా.
స్పేర్స్ స్పేర్ ఒకటే, ఇంకేం లేదు మాకు అభ్యంతరం, ఇంకేం లేదు మాకు అభ్యంతరం.
నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ తర్వాత ఏంటి?
పేరు నీ దగ్గర తీసుకునే మైకులు ఇవి పది పది తీసుకోమనా నువ్వు చెప్తున్నావు.
మైక్ ఆల్రెడీ పది పీసుల ప్యాకెట్ వస్తుంది, ప్యాకెట్ తీసుకున్నారు. చిన్న చిన్న ఆన్ ఆఫ్ స్టిప్లు, అవుటర్లు, ఈ సీసీ బోర్డులు, సీసీ బోర్డులు అసలు రిమార్క్ అది ప్రాబ్లం, అది పైనుంచి ఇది గ్యారంటీ రాదు అసలు రెస్పాన్స్.
ఇప్పుడు రిటైలర్ అనేవాడు, ఒక నిమిషం, రిటైలర్ అనేవాడు పది పీసులు పదిహేను పీసులు తీసుకుని స్టాక్ పెట్టుకోండి సాధ్యమేనా అది?
అది అది అట్లాంటి సాధ్యం కాదు.
మీరు చెప్పేది స్ట్రిప్పులు అలాంటివి ఎప్పుడు వస్తాయి? నెలలో గట్టిగా నాలుగో ఐదో వస్తాయి.
మోడల్ మోడల్గా ఒకటి ఉంటుంది, అన్నిటికీ మోడల్ క్వాలిటీ ఉండవు
దానికోసం పది అది అది పది వంద కంపెనీలు ఉన్నాయి, వంద
ఓకే కరెక్టే,
కదా.
మోడల్స్ ఉన్నాయి.
మేము నోట్ చేసి ఇచ్చేస్తాం.
అంతే. ఇప్పుడు మీరు చెప్పేదానికి దీనికి లింక్ కరెక్ట్ కాదు. ఎందుకంటే పది పీసులు పీసులు పది ప్యాకెట్లు పెట్టుకుంటావు కదా.
అది కూడా సొల్యూషన్ మేమే వెతుకోవాలి దాన్ని.
ఇప్పుడు నీకు వర్కౌట్ కాలేదనుకోండి, పెంచుకో, పెంచుకోండి.
రేట్ పెంచుకోమంటారా?
నీకు వర్కౌట్ కానప్పుడు
ఓకే, వర్కౌట్ కాదు, అందుకే మేము
నువ్వు ఒక విషయం, నువ్వు ఇతరుల వాదం చేస్తున్నావు కానీ మ్యాటర్ సామరస్యం లేదు. షాపులు ఉంటాయి, దీంట్లో ఇంకో ఒకటి స్లిప్ ఇవ్వరా, అది ఉండదా చెప్పు.
ఎట్టా కూడా ఇస్తాం, కానీ రేట్ రేట్ ఏం పెంచుకోమంటారా?
రేట్ రేటు పెంచుకుంటే అది వాళ్ళు
ముప్పై ఐదు రూపాయలు మాకు వస్తుంది, యాభై రూపాయలకి అమ్ముతున్నాం, పదిహేను రూపాయలు ఆదాయం తీసుకొని. మీరు ఆదాయం స్టిప్నే రెండు వందల రెండు వందల యాభై అమ్ముతున్నారు.
అవును, వాళ్ళు వాళ్ళు ఎప్పటి నుంచి వస్తున్నారు?
మీ ఆదాయం ఎంత, మా ఆదాయం ఎంత?
రిటైల్ రిటైల్ అనేది ఇప్పుడు ఎన్ని అమ్ముతావు నువ్వు రోజుకి?
నీ నువ్వు అమ్మే క్వాంటిటీ ఎన్ని
క్వాంటిటీ
ఓపెన్ చేసి ఇస్తాను, ఓకే కరెక్ట్. అది కూడా మీరు చెక్ చేసి తీసుకెళ్తున్నారు కదా, పని చేయకుండా మీరు నాకు రిటర్న్ ఇస్తున్నారు కదా, పని చేయకుండా మాకు రిటర్న్ ఇస్తున్నారు కదా, అది కూడా రిటర్న్ ఇస్తున్నారు కదా.
నాగేంద్ర
ఇష్యూ కూడా మీరు చెక్ చేయకుండా ఎవరైనా తీసుకెళ్లారని చెప్పండి.
నాగేంద్ర ఉందో
కనీసం ఆగు. మ్యాటర్ మ్యాటర్ అంతా ఏంటంటే ఒక
శ్రీను ఒక్క మాట, సీసీ బోర్డు ప్రతిదీ యూనిట్ వాళ్ళగా మోడల్ నెంబర్తో స్టిక్కర్ వస్తుంది అన్నారు.
బా- బాసు ఒక ఒక నిమిషం ఆగండి.
మేము టెక్నీషియన్ కాబట్టి మేము చెప్తున్నాం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొస్తున్నాం కదా.
ఇక్కడ ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇక్కడ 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 ఉన్న వాళ్ళందరికీ సర్వీస్ సెంటర్ ఇష్యూస్ ఏ ఏ ఒక్క షాప్ మీద వస్తుంది?
ప్రతి దానికి
అన్ని షాపుల మీద వస్తున్నాయా? మోడల్ డిఫరెంటా?
అన్ని షాపుల మీద.
కింద ఏ షాప్కి వచ్చినా సరే వీళ్ళ కుర్రోడు తీసుకొచ్చి పై షాప్ తీసుకొస్తారు.
పై షాప్కి వస్తున్నారు.
డిస్ప్లే ఇంకో లేదంటే వీళ్ళకి సంబంధించిన షాప్
ఇప్పుడు నే ఆగు ఆగు నే ఆగు నే- నే- నేనే రా.
అది మేము ఆపేస్తున్నాం, మీరు చెప్పారు కాబట్టి చేస్తున్నాం. కానీ మాకు
నువ్వు అట్లా దినేష్, నువ్వు ఫస్ట్ ఏం చేస్తావంటే వాడు చెప్పిన కన్సర్న్ విను,
వింటాను.
ప్రొసీడ్ అయ్యి చేసుకో. ఒక త్రీ మంత్స్ ఇప్పుడు.
ఓకే, మీరు మంచి మాట చెప్పారు. మీరు రెండు వందలు తీసుకున్నారు.